దానికోసం కేరళలో గెలవటం కోసం కూడా ఈమెను ఉపయోగించుకోవాలని వాళ్ళు ప్రయత్నిస్తారు ఆ పోటీకి.
అవును సార్, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారి ప్రభావం మొత్తం అంతా సోషల్ మీడియాలో హోరెత్తించేస్తున్నారు. పవన్ ప్రభావం జాతీయ నాయకుడిగా ఈయన ఎస్టాబ్లిష్ అయ్యాడు. ఇంకెక్కడ బీజేపీ ఎన్నికలు ఉన్నా సరే ఈయనే ప్రధాన క్యాంపెయినర్గా వెళ్తారు. తన స్ట్రేస్ పెరిగింది అని రాజకీయ పరంగా అసలు ఎందుకు పనికిరాడనుకున్న పవన్ కళ్యాణ్ ఒక పక్క ఉప ముఖ్యమంత్రి కాకుండా అసలు వార్డు మెంబర్ ఎవరు ఇది అని కదండి వైసీపీ వాళ్ళు ఎక్కువ కామెంట్ చేసేది.
ఎవరు అనుకున్నారబ్బా
అలా రోజు రోజుకి కూడా ఈయన రాజకీయ పరంగా రాటు తేలుతున్నాడు, సక్సెస్ రేషియో పెరుగుతున్నది.
సార్, రాజకీయాలు తెలిసిన వాళ్ళు ఎవరు, చరిత్ర తెలిసిన వాళ్ళు ఎవరు, ఎవరిని ఆ విధంగా రైట్ ఆఫ్ చేయరండి. అందులో ఒక ఆయనేమో ఒక పునాది ఆకర్షణ, ఒక సామాజిక పునాది, సినిమా పునాది, కుటుంబ పునాది, ఇన్ని పునాదులు ఉన్నాయి పవన్ కళ్యాణ్.
అవును
ఇవన్నీ కాకుండా మోదీ వెనక కూడా ఆయన గట్టిగా ఉన్నాడు. రెండు వేల పద్నాలుగులో కూడా ముందు మోదీని కలిసి తర్వాత చంద్రబాబుని కలిశాడు పవన్ కళ్యాణ్.
అవును
ముందు చంద్రబాబుని కలిసి తర్వాత మోదీని కలవాల. So he is more inclined to Narendra Modi. రెండోది, ఈ మధ్యలో ఆయన సనాతన స్లోగన్ చాలా ఎక్కువగా ఎత్తుకున్నారు. మహారాష్ట్రలో అది వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది. రెండోది, మీరు అన్నట్టు దక్షిణాదిలో ఆయన్ను వాళ్ళకు ఒక ముఖ చిత్రంలాగా, ఫేస్ లాగా, మస్కాట్ లాగా వాడే అవకాశం పెరుగుతుంది. మరాఠ్వాడా ప్రాంతంలో ప్రధానంగా ఈ ప్రచారం చేశారు. ఇందాక నేను వస్తూ వస్తూ చూస్తున్నా, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోటీ ప్ర ప్రచారం చేసిన నియోజకవర్గాలు, ఉప ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేసినవి చూస్తే ఎక్కువగా గెలిచింది బీజేపీ కాబట్టి రేవంత్ చేసిన చోట ఎక్కువ స్థానాలు పోయాయి, పవన్ కళ్యాణ్ వచ్చాయని ఒక పోలిక చెప్తూ ఉన్నారు.
అవును అవును
అది సహజంగా జరిగేదే వాతావరణాన్ని బట్టి. కానీ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఏదో అంటారే, మరొక కలికి తురాయి ఇలాంటివి అంటుంటారు కదా, ఆ పద్ధతిలో భావించవచ్చు. ఆయన ఫ్యాన్స్ పండగ చేసుకోవచ్చు, మరాఠా పండగ.
<laughs>
మా వాడు ఇక్కడే కదా, అక్కడ కూడా ఇంట గెలిచి రచ్చగలమన్నారు కదా, ముందు మేము ఆంధ్రాలో గెలిచాం, ఆ తర్వాత మహారాష్ట్రకి వెళ్ళాము అని చెప్పే అవకాశం ఉంటుంది. యా,
సో దక్షిణాదిలో అయితే ఖచ్చితంగా ఈయన్ని వాడతారు ఇంకా
ఖచ్చితంగా కర్ణాటక, తెల తెలంగాణ అయితే అచ్చంగా తెలుగు రాష్ట్రమే.
తెలుగు రాష్ట్రాలు.
అక్కడ ఇక్కడ ఆయన గ్లామర్ అక్కడ ఎంత ఉందో ఇక్కడ అంతే ఉంది. అది కాకుండా కొండగట్టు ఆంజనేయ స్వామి ఆశీర్వాదాలు అదనంగా ఆయనకి ఇక్కడ ఉన్నాయి. ఆయన వారాహి బయలుదేరింది కొండగట్టు నుంచే కదా.
అవును.
కాబట్టి పవన్ కళ్యాణ్ నా విజయయాత్ర తెలంగాణ నుంచి మొదలైందని చెప్పడానికి అవకాశం ఉంది. ఎన్నికల్లో ఓడిపోయినా కానీ వారాహి పూజలు అయితే నేను ఆ కొండగట్టు మీద చేశాను కాబట్టి అని. అందువల్ల తెలంగాణలో, తమిళనాడులో, కర్ణాటకలో, కేరళలో బీజేపీ అంత ప్రధాన శక్తి కాదనుకోండి. ఇప్పుడు ప్రియాంక గెలిచిన చోట కూడా బీజేపీ థర్డ్ ప్లేస్లోనే ఉంది. అందువల్ల ఈ మూడు రాష్ట్రాల్లో ఆమెను వాడుకునేటటువంటి పవన్ కళ్యాణ్ను ప్రధానంగా ముందుకు తెచ్చే అవకాశం ఉంటుంది. అసలు ఇది కాకుండా ఇంకో పెద్ద ఆలోచన కూడా కొంతమంది చేస్తున్నారు వర్మ. ఇప్పుడు షిండే ఉన్నాడు, ఇందాక మీరు అడిగారు ఎవరు అని, అంటే ఇటా అటా అని మీరు అడిగారు. సో షిండే ముఖ్యమంత్రి లేకపోతే దేవేంద్ర ఫడ్నవీస్ అన్నప్పుడు అసలు షిండేని ఎందుకు బాబు ఈ సమస్యని వచ్చి బీజేపీలో చేరిపో, నీ కేంద్రంలో ఒక పెద్ద పదవి ఇస్తాము, ఈ పద్ధతిలో ఆఫర్ ఇచ్చి కలుపుకునే అవకాశం ఉంటుంది.
హ్మ్. అవును.
ఈవెన్ పవన్ కళ్యాణ్ జనసేనను కూడా అలా కలుపుకోవడానికి బీజేపీ మళ్ళీ ఒక ప్రయత్నం చేస్తుందేమో. గతంలో ఆయన కోపం వచ్చింది అమిత్ షా అడిగితే రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిదిలో, కానీ అప్పుడు ఇంత సనాతనం లేదు, అప్పుడు సామ్యవాదం ఉంది.
అవును. హ్మ్.
ఇప్పుడు సనాతనం వైపు మొగ్గారు కాబట్టి ఇప్పుడు అలాంటి ఒక ప్రయత్నం కూడా చేయొచ్చు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఆ విధంగా చూసినప్పుడు ఒక కొత్త శక్తిగా తీసుకొని వచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేయొచ్చు.
హ్మ్.
ఉత్సాహం ఇస్తుంది, అది ఊపు ఊపు ఇస్తుంది కొంచెం మహారాష్ట్రలో లభించిన ఈ విజయం.
ఓకే. హ్మ్.
ఆయన మొదటిసారి కదా బయటికి వెళ్ళి ప్రచారం చేయటం, అది విజయానికి దారితీసింది.
అవును.
అది
హ్మ్. సో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద కానీ తెలంగాణ రాజకీయాల మీద కానీ దీని ప్రభావం ఏమైనా పడే అవకాశం ఉంటుందా సార్ మహారాష్ట్ర విజయం మీద?
తప్పకుండా అండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి మహారాష్ట్రలో గెలిచాక ఇందా నాతో పాటు ఏదో చర్చలో పాల్గొన్న మిత్రుడు చెప్తున్నాడు, ఈ శివసేన వెనక ఎన్సీపీలో ఉన్న ఎంపీలు బీజేపీలోకి చేరిపోతారు అని ఇందాక నేను అంటున్నాను కదా, ఆపరేషన్ ఆకర్ష చేస్తారని.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అసలు సంజయ్ రౌతే వెళ్ళి బీజేపీతో అంతకుముందు మాట్లాడి వచ్చిన సందర్భం ఒకటి ఉంది. శరద్ పవార్ విశ్వసనీయత దెబ్బతింటం ఒక ముఖ్యమైన కారణం. మీరు చూడండి, లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి ఇరవై ఏడు పాయింట్ ఒకటి ఆరు శాతం వస్తే కాంగ్రెస్కు పదిహేడు శాతము, ఎన్సీపీకి పది శాతం అలా వచ్చాయి. కానీ ఇప్పుడు ఎన్నికల్లో ఇప్పుడు మీరు ఇచ్చిన కాగితం దీని ప్రకారం కనుక చూస్తే ఇప్పటికి వచ్చిన దాంట్లో కాంగ్రెస్కు తొమ్మిది పాయింట్ నాలుగు రెండు శాతము, శరద్ పవార్కు పదకొండు శాతము, శివసేనకు పది శాతమే వస్తున్నాయి.
హ్మ్.
ఉద్భవం అంటే ఓట్ల శాతం కూడా తగ్గుతుంది.
అవును. ఓకే.
ఇలాంటి సమయంలో ఇంక చీలిక వర్గాల్లో ఉండటం ఎందుకు, ఈ రెండింటిలో ఏది అసలైన పార్టీ లాంటి వివాదం కూడా ఒకటి ఉంది కదా.
హ్మ్.
కాబట్టి వెళ్ళి అక్కడే చేరుతాము అని ఎన్డీఏ మరింత బలోపేతమయ్యే అవకాశం, బీజేపీలోనే చేర్చుకునే అవకాశం కూడా ఉంది. షిండేనే చేర్చుకోవచ్చు ఆ విధంగా.
అవును.
ఆ విధంగా చూస్తే అంటే దీని ఎంతటి తాత్పర్యం ఏమంటే, మోదీకి నేరుగా బీజేపీకి మెజార్టీ కనుక వచ్చేసిందంటే అప్పుడు తెలుగుదేశము, జనతాదళ్ you, JDU లాంటి పార్టీల మీద ఆధారపడే పరిస్థితి పోతుంది. నేను మీకు ముందు ఒక మాట చెప్పాను, ఈ ఎన్నికల ముందు మనం చేసిన చర్చల్లో, బీజేపీ గెలిస్తే పవన్ కళ్యాణ్కు ఊపు పెరుగుతుంది, బీజేపీ ఓడిపోతే చంద్రబాబు నాయుడు స్థానం మరింత బలోపేతమవుతుంది అని.
ఓకే. హ్మ్. అవును. అవును.
సో నేను ఇప్పటికి కూడా దానికే అదే అదే భావిస్తాను. అంటే ఖచ్చితంగా అంటే చంద్రబాబు ఏదో చేసేస్తారు అని కూడా కాదు, ఒక లెక్క మనం ఒక అంచనా వేసినప్పుడు తప్పకుండా ఈ సనాతన ధర్మాలు లేకపోతే బీజేపీ తరహా ఆలోచనలు పవన్ కళ్యాణ్ అటువైపు మొగ్గు పెరిగే ఒక అవకాశం పెరుగుతుంది. చంద్రబాబు మీద నితీష్ కుమార్ మీద ఆధారపడి ఉన్నారన్న పరిస్థితి పోతుంది, తొందరగానే దాన్ని పోగొట్టుకునే అవకాశం ఉంది. కొన్ని పార్టీలు కలవచ్చు. ఇంకోటి కాంగ్రెస్ మీద విశ్వాసం సన్నగిలే
ఓకే.
ఇది కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు జే జేఎంఎం గెల్ జార్ఖండ్లో గెలిచిన జేఎంఎం నాయకత్వం తప్ప కాంగ్రెస్ నాయకత్వం కాదు. రేపు ఢిల్లీ ఎన్నికలు వస్తాయి నెక్స్ట్ వచ్చేవి, అక్కడ కూడా బీజేపీ కాంగ్రెస్ మూడు శక్తులు. కాంగ్రెస్తో కలవడానికి ఇంకా ఆమ్ ఆద్మీ పార్టీ పెద్దగా సిద్ధపడదు, ఎందుకంటే వాళ్ళేం హర్యానాలో స్థానాలు ఇవ్వలేదు.
అవును.
కాబట్టి నెమ్మదిగా కాంగ్రెస్ లోక్సభ ఎన్నికలప్పుడు వచ్చిన ఊపు నిలబెట్టుకోగలదా లేదా అనే ఒక ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. ప్రాంతీయ పార్టీలు కొంత బలం పుంజుకోవడానికి అవకాశం వస్తుంది. కానీ ఆంధ్రప్రదేశ్ లాంటి చోట మాత్రం బీజేపీతో పొత్తు పెట్టుకొని నరేంద్ర మోదీ ఎన్డీఏ ఇదంతా అంటున్నారు కాబట్టి ఆ విధమైన మార్పు వచ్చే అవకాశం ఉండదు. చంద్రబాబు నాయుడు మరింత ఆధారపడే అంటే మోదీ పెరుగుతారు, చంద్రబాబు నాయుడు మామూలుగా ఇలాగే ఉంటారు. పవన్ కళ్యాణ్ కొంత ఆయన ప్రచారం ఆకర్షణ ఉందని మీరు చూశారు కదా, సభల్లో కూడా ఆయనకు రెస్పాన్స్ ఎక్కువ ఉంది.
అవును.
తెలంగాణకు వచ్చేసరికి తెలంగాణలో బండి సంజయ్ లాంటి వాళ్ళ ఊపు పెరుగుతుంది. ఇందా నాతో పాటు చర్చలకు వచ్చిన బీజేపీ నాయకులు కూడా అంటున్నారు, ఇంకొద్ది రోజుల్లో తీరా ఎన్నికల కంటే ముందు లేదా ఒక ఏడాది ముందు మళ్ళీ బండి సంజయ్కి పగ్గాలు అప్పగిస్తారు, తెలంగాణ మీద పూర్తి స్థాయిలో ఫోకస్ పెడతారు. ఆ రెండు రాజకీయాలు కూడా ఇక్కడ ప్రయోగిస్తారు. Not only in Telangana, Telangana Karnataka రెండు చోట్ల కూడా, పైగా రెండు పక్కనే ఉన్న రాష్ట్రాలు, సర్వ నైబరింగ్ స్టేట్స్ కింద లెక్క.
పక్కనే ఉన్న రాష్ట్రాలు.
కాబట్టి బీజేపీకి ఊపు పెంచడానికి ఈ రెండు రాష్ట్రాల్లో తీవ్రమైన ప్రయత్నం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో కొంత పెరగడానికి, అంటే ఇక్కడ అధికారం కోసం సవాల్ చేస్తారు, ఆంధ్రప్రదేశ్లో కొంత నిలదొక్కు ఇప్పటివరకు లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తున్నారు. మీరు గమనిస్తే ఏపీ బీజేపీ నాయకులు ఇంతవరకు ఎక్కువ వాళ్ళు ఎప్పుడూ స్పందించింది లేదు.
అవును.
సోము వీర్రాజు లాంటి వాళ్ళైతే ఎన్నికలైన తర్వాత ఇంతవరకు మరి లేరో దేశంలో నాకు నాకు తెలియదు, కానీ అంతకుముందు ఉన్న సాంప్రదాయ నాయకులు ఎవరు మాట్లాడడమే నేను పెద్దగా వినలేదు.
మాట్లాడే మాట్లాడలేదు.
సో ఇప్పుడు మాట్లాడతారు, ఇప్పుడు కొంచెం మారుతుంది సినేరియో, ఏపీ పొలిటికల్ సినేరియో కూడా మారడానికి కొంత అవకాశం ఉంటుంది.
సో తెలుగు రాష్ట్రాల మీద ఖచ్చితంగా ఎన్డీఏ ఫోకస్ ఉంటుంది అనుకోవచ్చా సార్ ఈ ఊపుతోటి?
తెలుగు రాష్ట్రాల మీద, అందులో ముఖ్యంగా తెలంగాణ మీద అంటే ఎన్నికలు జరిగే అవకాశం ఉంది కాబట్టి నేనంటుంది ఎలక్ట్రల్ ఫోకస్.
తెలంగాణ మీద ఆల్రెడీ ఫోకస్ ఉంది. Okay okay.
ఏపీలో మొన్ననే ఎన్నికలు జరిగాయి, అందులో ఓ అత్యధిక ఆధిక్యత వచ్చింది కాబట్టి అక్కడ పైగా వాళ్ళు ఉన్నారు అది ప్రభుత్వంలో. తెలంగాణ మీద కర్ణాటక మీద తీవ్రంగా పెడతారు. తమిళనాడులో కూడా ఒక అటెంప్ట్ చేస్తారు. తమిళనాడు అన్నప్పుడు పవన్ కళ్యాణ్ ఫోకస్ అక్కడ పెరుగుతుంది, ఎందుకంటే ఆయన మద్రాసు, నెల్లూరు లేదా తమిళం కూడా కొంత తెలుసేమో కాబట్టి అక్కడ ఆయన.
అవును.